Welcome to Siti News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండల కేంద్రంలో స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో ఎమ్మెల్సీ ఎన్నికల నాలుగు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు.
పట్టభద్రుల కోసం ముప్పై, ముప్పై ఒకటి మరియు ముప్పై రెండు టీచర్స్ కోసం ఒక పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేశారు. మండలంలో మొత్తం రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది పట్టభద్రుల ఓట్లు, నూట ముప్పై రెండు టీచర్స్ ఓట్లు ఉన్నాయి. అదేవిధంగా దండపల్లి మండలంలో పద్దెనిమిది వందల ఎనభై ఏడు మంది పట్టభద్రుల ఓట్లు మరియు ఎనభై ఏడు టీచర్స్ ఓట్లు ఉండగా వీరికి మూడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్థానిక తహసీల్దార్ దిలీప్ కుమార్ అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఇప్పటికీ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతున్నది. పోలీసులు కూడా ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా గట్టి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు.
లక్షపేట మండల ప్రజలందరికీ తెలియజేయనున్నది ఏమనగా, ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా ఇక్కడ మన లక్షపేట మండలం లోపల నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. గ్రాడ్యుయేట్స్ వచ్చి ముప్పై, టీచర్స్ వచ్చి ఒకటి. గ్రాడ్యుయేట్స్ నంబర్స్ ఏంటంటే ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, టీచర్స్ వచ్చి ట్వంటీ టూ. జిల్లా పరిషత్ సెకండరీ స్కూల్ లోపల నాలుగు బూతులు ఉన్నాయి, మంచి లొకేషన్స్ ఉన్నాయి. తర్వాత ఓటర్కు ఎండ తగలకుండా కూడా మనం టెంట్ ఏర్పాటు చేయడం ఉంది, షెడ్ షెడ్ కూడా ఉంది. తర్వాత ఏఎన్ఎంస్ కూడా ఉన్నారు, మన ఎండ దెబ్బ తగలకుండా హెల్ప్ డెస్క్ కూడా పెట్టేసినాం సార్. వాళ్ళు ఓటర్ స్లిప్స్ వచ్చేసి హెల్ప్ డెస్క్ కూడా చూసేస్తే కూడా చెప్పేస్తాం సార్. టోటల్ ఓటర్స్ వచ్చి మన దగ్గర ఇరవై నాలుగు ఎనభై తొమ్మిది సార్. మేల్ వచ్చి పదిహేను ముప్పై ఒకటి, ఫీమేల్ వచ్చి తొమ్మిది వందల యాభై ఎనిమిది సార్. మన టీచర్స్ ఏమో ఒకటే బూత్ ఉంది, twenty two number, one thirty seven voters ఉన్నారు సార్. గ్రాడ్యుయేట్స్ వచ్చి మూడు ఉన్నాయి సార్. This is మన మండలానికి అందరూ వచ్చి, అంటే మన మార్నింగ్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. మన మందకొడిగా జరుగుతుంది. Near about eighty percent vote అవుతుందని మేము ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం.
Okay, thank.